Welcome back to Grahanam channel. మీరు చూస్తున్నారు Grahanam channel. స్త్రీల గురించి పురుషులు అర్థం చేసుకోలేని కొన్ని ఖచ్చితమైనటువంటి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందామా? పురుషులు స్త్రీలలో కేవలం భౌతికంగా మాత్రమే కాదు, మానసిక స్థితిలో కూడా చాలా తేడాలు ఉంటాయి. పురుషులు తమ భావోద్వేగాలను చూపించడంలో చాలా ధైర్యంగా ఉంటారు. కానీ స్త్రీలు తమ భావోద్వేగాలను చాలా అరుదుగా ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ మానసిక తేడాల వల్ల పురుషులు స్త్రీలను అర్థం చేసుకోలేరు. స్త్రీలు అంగారకుడి నుంచి సృష్టించబడ్డారు అని భావిస్తారు. స్త్రీల గురించి పురుషులు అర్థం చేసుకోలేనటువంటి 11 అత్యంత సాధారణమైన విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. నెంబర్ 1, స్త్రీలు ఎందుకు ఎక్కువ నాటకాలు ఆడతారు? స్త్రీలు భావోద్వేగాలను అదో విషయంగా పరిగణించే దాన్ని పురుషులు ఒక పెద్ద నాటకంగా భావిస్తారు. కొన్నిసార్లు ఆడపిల్లలు ఎక్కువగా బయటపడిపోతారు, కానీ దాని అర్థం నాటకాలు ఆడుతున్నారు అని కాదు. కానీ పురుషులు దాన్ని నాటకంలా అనుకుంటారు. అలాగే నెంబర్ 2, స్త్రీలు స్పష్టంగా మాట్లాడరు. ఎందుకు? స్త్రీలు వారి భావాలను వారి భాగస్వామి అర్థం చేసుకోవాలి అనుకుంటారు. కానీ పురుషులు వారి భావాలను స్పష్టంగా చెప్తే కానీ స్పష్టంగా అర్థం చేసుకోలేరు. పురుషులు వారి జీవితంలో మరింత ఆచరణాత్మక పద్ధతిలో ఉంటే స్త్రీలు ప్రతిదీ ఆచరణాత్మకంగా ఉండాలని కోరుకుంటారు. అంతేకాకుండా స్త్రీలు వారి వ్యక్తిగత అనుబంధాన్ని ప్రాక్టికల్గా తీసుకోకూడదని అనుకుంటారు. నెంబర్ 3, స్త్రీలు వివాహం త్వరగా చేసుకుంటారు. ఎందుకు? పురుషులకు అర్థం కాని మరో విషయం ఏమిటంటే స్త్రీలు ఎందుకు వివాహానికి అంత త్వరపడతారు అని. కానీ అసలు నిజం ఏమిటంటే స్త్రీలు సురక్షితమైనటువంటి కుటుంబ జీవితాన్ని ఇష్టపడితే పురుషులు వారి భుజాలపై ఎక్కువ బాధ్యతలను మోయటానికి హడావిడి పడరు. నెంబర్ 5, స్త్రీలు తయారవ్వడానికి అంత సమయం ఎందుకు తీసుకుంటారు? స్త్రీలలో ఒక బలహీనత కావచ్చు, ఎందుకంటే వారు బాగా కనిపించాలని అనుకుంటారు. అందుకని వారు ఎక్కువ సమయం తీసుకుంటారు. కానీ స్త్రీలు మాకు ఓకే కదా, ఇతరుల కోసం ఎందుకు వారు అంత సమయం తీసుకుని తయారవుతారని పురుషులు ఆలోచిస్తూ ఉంటారు. నెంబర్ 6, స్త్రీలు ఎక్కువగా వెతుకుతూ ఉంటారు. ఎందుకు అంటే సాధారణంగా పురుషులు షాపింగ్ బట్టలు లేదా ఇతర వస్తువులను ఒకే షాప్లో కొనుగోలు చేస్తారు. కానీ స్త్రీలు వారి యొక్క వస్తువుల కోసం మొత్తం మార్కెట్ అంతా తిరిగి షాపింగ్ చేస్తారు. ఎందుకంటే వారు అంత త్వరగా తృప్తి పడరు. ఈ విషయం పట్ల పురుషులకు విసుగు కలుగుతుంది. కానీ అన్నిటినీ వెతకడం, ఉత్తమమైనటువంటి వాటిని ఎన్నుకోవడం స్త్రీల యొక్క సహజ లక్షణమట. నెంబర్ 7, స్త్రీలదే పై చేయిగా ఉండాలని కోరుకుంటారు. ఎందుకు? స్త్రీలు పురుషుల పూర్తి దృష్టి వారిపై ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు పురుషుల అభిప్రాయం. కానీ అసలు విషయం అది కాదట. స్త్రీలు ఇతర వ్యక్తుల ఇష్టాలను మాత్రమే కోరుకుంటారు. వారిని చాలా శ్రద్ధగా, ఎంతో రక్షణగా చూసుకోవాలని కోరుకుంటారు. అందుకే పురుషుల పూర్తి దృష్టి వారిపై ఉండాలని కోరుకుంటారట.
అలాగే నెంబర్ 8, స్త్రీలు ఎక్కువగా రకరకాల చెప్పులు ఎందుకు వాడతారు అంటే స్త్రీలు వారి చెప్పుల విషయంలో తృప్తి పడరట. ఎప్పుడు కొత్తవి కోరుకుంటారు. ఇది వారి బలహీనతలో ఒక భాగమని చెప్పవచ్చు. వారి చెప్పుల అరచెప్పులతో ఎప్పుడూ నిండి ఉన్న తృప్తి పడరు. మారే జీవనశైలిని బట్టి వారి ఆలోచనలు కూడా మారుతూ ఉంటాయట. నెంబర్ 9, స్త్రీలు చాక్లెట్స్ ని ఎక్కువగా ఇష్టపడతారు ఎందుకు? ఎందుకు అంటే ఒత్తిడిని, మానసిక బాధలను ఒక చాక్లెట్ ఎలా పోగొడుతుందో అంటూ పురుషులకు ఇప్పటికీ అర్థం కాని మరో మిస్టరీ. స్త్రీలు కూడా ఈ ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానం చెప్పలేరు. వారు కేవలం దాన్ని ఇష్టపడతారు, ఇంకేం లేదు అందులో. నెంబర్ 10, స్త్రీలు అనేక వైఖరులను కలిగి ఉంటారు ఎందుకు? పురుషులు స్త్రీల వైఖరిని అర్థం చేసుకోలేరు. కొన్ని నెలల ప్రతిదీ వారికి బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఈ విషయంపై విరక్తి ప్రారంభమవుతుంది. వారు ఒక విషయంపై స్థిరంగా ఉండలేరు. జీవితంలో ఎప్పుడు మార్పును కోరుకుంటూ ఉండటమే దానికి కారణం. నెంబర్ 11, స్త్రీలు వీడియో గేమ్స్, స్పోర్ట్స్ ఎందుకు ఇష్టపడరు అంటే ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాక సాధారణంగా వీడియో గేమ్స్, స్పోర్ట్స్ వాటితో బిజీగా ఉంటారు. ఇది స్త్రీలకు చికాకును కల్పిస్తుంది. ఎందుకంటే పురుషులు ఆఫీస్ నుండి వచ్చాక వారి గురించి పట్టించుకోవాలని అనుకుంటారు. వారి మధ్యలో ఏదీ రాదు. నెంబర్ 12, మీరు వేసే జోకులకు వారు ఎందుకు ఇష్టపడరు? స్త్రీల సెన్స్ ఆఫ్ హ్యూమర్ కంటే పురుషుల సెన్స్ ఆఫ్ హ్యూమర్ వేరుగా ఉంటుంది. పురుషులు తమ భాగస్వామి జోకులకు ఎక్కువగా నవ్వకపోవడానికి ఇదే కారణమని చెప్పవచ్చు. మరి చూశారు కదా, ఈ 11 విషయాలలో కూడా స్త్రీలను మనం అర్థం చేసుకోవడానికి చాలా కష్టతరంగా మారింది. స్త్రీల గురించి పురుషులు అర్థం చేసుకోలేనటువంటి ఈ 11 విషయాలను మీరు గుర్తించుకొని వారి యందు మీరు చాలా నేర్పుగా ఉండాలని తెలియజేస్తుంది. మరి చూశారు కదా, ఇలాంటి ఆసక్తికరమైనటువంటి విషయాల గురించి తెలుసుకునేందుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి grahanam channel.